ఐవీఎంఆర్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. దుబాయ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రి గారు భేటీ. దుబాయ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఆర్థిక వ్యవహారాలు మరియు పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తౌక్ ఆల్ మర్రి గారితో మూడో రోజు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో రెండు దేశాల మధ్య ఆర్థిక సంబంధాలు, పర్యాటక అభివృద్ధి మరియు సాంస్కృతిక మార్పిడి గురించి చర్చ జరగడం జరిగింది. ముఖ్యమంత్రి నాయుడు ఇటువంటి సమావేశాలను ప్రోత్సహిస్తూ దుబాయ్లోని పర్యాటక అవకాశాలను వృద్ధి చేయాలనే ధ్యేయంతో పలువురి వద్ద ఆహ్వానం ఇచ్చారు. ఈ సందర్భంగా యూఏఈలో ఉన్న పెట్టుబడులపై మరియు ఆర్థిక సహకారంపై ప్రధాన ప్రస్తావనలు ఉంచారు. ఈ భేటీ రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు దోహదం చేస్తుందని అభిప్రాయపడుతున్నారు.